జూబ్లీహిల్స్ ఎన్నికల నేపథ్యంలో ఇక్కడ కొన్ని సోదాలు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే బీఆర్ఎస్ నాయకుల ఇంట్ల పైన, అది కూడా నియోజకవర్గ పరిధి దాటి మరీ సోదాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఎమ్మెల్సీ తక్కలపల్లి ఇంటి మీద కావచ్చు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ ఇంటి మీద కావచ్చు, సో సోదాలు అయితే చేస్తూ ఉన్నారు పోలీసులు. కొంచెం దురుసుగా ప్రవర్తిస్తున్నారంటూ కూడా నాయకులు మాట్లాడుతాం. మనతో పాటు కొంతమంది నాయకులు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. ఎట్లా చూస్తారు ఈ సోదాలన్నింటినీ కూడా?
వాళ్ళు ఇవాళ ఇది నియోజకవర్గం కాదు, జూబ్లీహిల్స్ నియోజకవర్గం కాదు, ఇది కూకట్పల్లి నియోజకవర్గంకి వస్తుంది. ఈడ అయినా మీకు అనుమానం ఉండి మీరు ఏమైనా చేయాలంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఒక నోటీస్ ఇచ్చారు, లేకపోతే సర్చ్ వారెంట్ ఇచ్చో మీడియాను లోపలి తీసుకుపోయి సర్చ్ చేస్తే కూడా మేము ఒప్పుకుంటాం. ఏం లేదు, నోటీస్ లేదు, ఏం లేదు, ఇంటికి వచ్చి అరే రవీంద్రరావును మర్రి జనార్దన్ రెడ్డి గారు ఇల్లండి, ఆయనను కూడా ఇంట్లోకి పోనీయకుండా ఉంటే, మీరు ఇంట్లోకి మమ్మల్ని రానియకపోతే మీరు ఏమన్నా ఆడబెట్టి మా మీద అబండాలు మోపితే ఏదో ఒక అడ్వాంటేజ్ తీసుకురాలే, ఎట్లయితే మమ్మల్ని బద్నాం చేయాలని కాంగ్రెస్ వాళ్ళు ట్రై చేస్తున్నారు. మా అటెన్షన్ అంతా ఇక్కడ పెట్టి అందరినీ ఇట్లా చేసి ఇక్కడ కింది స్థాయి కార్యకర్తలు ఒక భయభ్రాంతులు చేయాలనేది వాళ్ళ ఆలోచన. అది కాక మమ్మల్ని అంతా ఇవాళంతా ఇక్కడ బిజీ పెడితే వాళ్ళు ఇవాళ రహమత్ నగర్లో చూడండి, కాంగ్రెస్ వాళ్ళు మొత్తం ఇంటింటికి తిరిగి విచ్చలవిడిగా పైసలు పంచుతున్నారు. ఎందుకు? ఎలక్షన్ కమిషన్ ఈయనే ఉంది, పోలీసు వాళ్ళు ఈయనే ఉన్నారు, మీడియా ఈయనే ఉంది, మేము పెద్ద పెద్ద లీడర్లంతా ఈయనే ఉన్నాం. వాళ్ళు మాకు డిస్టర్బ్ చేయాలనుకుంటున్నారు. అంతేగాని ఇవాళ సర్చ్ చేసిండ్రు, ఏం దొరికిందండి? సర్చ్ చేసి ఏం దొరికింది? ఒక అండర్వేర్ దొరికింది, ఒక బనీన్ దొరికింది. ఎవరిది? మా వాచ్మెన్ది. అది కూడా మీడియా వాళ్ళు అదంతా ఫోటోలు తీసుకుంటే తీసుకొని పోయినారు. ఎక్కడ పోయింది? వాడు నన్ను అడుగుతున్నాడు, సార్ నాకు ఒకటే అండర్వేర్ ఉంది సార్, ఒకటే బనీన్ ఉంది సార్, ఏం చేయాలి సార్, ఒకటి ఇప్పేయండి అంటే సాయంత్రం ఇప్పించిపోతారా అని చెప్పిన. ఇది పరిస్థితి. ఈ దెబ్బతోన కాంగ్రెస్ జులుం కానీ, కాంగ్రెస్ రౌడీజం కానీ, ఈ పోలీసుల రౌడీజం కానీ, లేకపోతే ఎలక్షన్ కమిషన్ వన్ సైడ్ ఇచ్చేసేది కానీ, ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. ఈ దెబ్బతోనే ఇంకా 5,000 మెజార్టీ మాకు పెరుగుతుంది.
అంటే ఎందుకు సార్? అంటే ఇప్పుడు పక్క నియోజకవర్గంలోకి వెళ్ళి మరీ సోదాలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇక్కడ ప్రభుత్వం కూడా ఓన్లీ బీఆర్ఎస్ పార్టీనే టార్గెట్ చేస్తుందని ఏమనిపిస్తుంది?
100% అండి, అదే చెప్తున్నా కదా. మమ్మల్ని డిస్టర్బ్ చేసి మా టైం వేస్ట్ చేసి వాళ్ళు పబ్బం గడుపుకునాలి, మమ్మల్ని అంతా భయభ్రాంతులు చేయాలి, మా కింది క్యాడర్ను భయభ్రాంతులు చేయాలని వాళ్ళు ఒక ఆలోచన. ఇవాళ అందరు అటెన్షన్ ఈడ ఉంటే రహమత్ నగర్లో మొత్తం కాంగ్రెస్ వాళ్ళు పైసలు వంచాలి, ఎవరు అడ్డం పడొద్దు అనేది చేస్తున్నారు. అంతే.
చట్టం అందరికి ఒకలే ఉండాలి. మరి కాంగ్రెస్ వాళ్ళు
కానీ చేస్తలేదు మరి ప్రభుత్వం, అది ప్రభుత్వము చీఫ్ సెక్రటరీ గారు కానీ డీజీపీ గారు కానీ ఇది ఆలోచన చేయాలి. అరే అందరితో నేను అదే ఏం చెప్తున్నా అంటే జూబ్లీ హిల్స్ అంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలవి మంత్రులు ఇండ్లు ఉన్నాయి కదా, అవి చెక్ చేయకుండా మావి వేరే నియోజకవర్గంలో వచ్చి చెక్ చేస్తే దీని అర్థం ఏంది? వాళ్ళు 100% గవర్నమెంట్ కావల్చుకోనే ఒక కక్ష సాధింపు, మమ్మల్ని భయపెట్టి ఏదో రకంగా వాళ్ళు గెలవాలని ఆలోచన చేస్తున్నారు. కానీ ఎట్టి పరిస్థితులు అది కాదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు వాళ్ళు తీర్పు ఇస్తారు. వాళ్ళు ఆల్రెడీ మైండ్లో ఇదైంది, వాళ్ళకి ఇవాళ ఇంకా అర్థమైంది, అరే వీళ్ళు ఇప్పుడే ఇట్లా చేస్తారు, రేపు పొద్దుగాల ఏంది మాకైతే
మీ ప్రచారానికి కూడా భంగం కలిగే అవకాశం ఉందా?
100% కదా. ఇవాళ మాకు 2-3 అవర్స్ ఇక్కడ వేస్ట్ అయింది కదా ప్రచారం చేయనీయకుండానే. అదే కదా వాళ్ళ ప్లాను, మమ్మల్ని డిమారలైజ్ చేయాలనే కదా వాళ్ళ ప్లాను. ఎట్టి ఇలా వాళ్ళు ఏమనుకున్నారు, ఏదో దొరుకుతుంది ఏదో అవుతుంది. చెప్పాను కదా, మళ్ళీ అంతా తిరిగిండ్రు, ఏం చేసిండ్రు, ఏం దొరకలేదు, అండర్వేర్ బరీని దొరికింది. గది 100% గవర్నమెంటే ఉందండి.
ఎవరున్నారు దీని వెనకాల? మామూలుగా గవర్నమెంట్.
100% ఇది గవర్నమెంట్ చేయించిందే, కాంగ్రెస్ ప్రభుత్వం చేయించింది. ఇప్పుడు వాళ్ళు ఎలక్షన్ కమిషను వాళ్ళు న్యాయంగా వాళ్ళు ఇంపార్షియల్గా ఉంటే మళ్ళీ అలా జూబ్లీహిల్స్లో ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలవి మంత్రులు ఎందుకు చెక్ చేయరండి? వేరే నియోజకవర్గంలో వచ్చి చెక్ చేస్తున్నారు కదా, మళ్ళీ వాళ్ళవి ఎందుకు చెక్ చేయరు? దీన్ని కావాల్సుకొని చేసిన అర్థమవుతుంది కదా, ఇది ప్రజలకు కూడా అర్థమవుతుంది.
దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి మరికొంతమంది నేతలు ఉన్నారు. ఎట్లా చూడొచ్చు అన్న ఈ వివాదం అంతా కూడా? అంటే ఉండి బీఆర్ఎస్ పార్టీ ఇంట్లపైనే ఈ తనిఖీలు చేయడం అనేది
మొట్టమొదటిగా గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ సోదా ఏదైతే జరుగుతుందో అది కూకట్పల్లి నియోజకవర్గం. ఇక్కడ ఎలక్షన్ కోడ్ అమలు లేదు. అయినప్పటికీ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు సోదాలు చేస్తామని చెప్పేసి ఇంట్లోకి వచ్చినారు. అసలు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు అంటే, ఇప్పుడు అడిగితే మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆ ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకొని మేము సోదాలు చేస్తామని అన్నారు. నిజంగా అట్లా ఇన్ఫర్మేషన్ వచ్చినట్టయితే అది వాళ్ళు జీడీలో ఎంట్రీ పెట్టాలి. ఎంట్రీ పెట్టిన తర్వాత లోకల్ ఉన్నటువంటి పోలీస్ వారి సహకారంతో ఇక్కడికి వచ్చినప్పుడు ఇంట్లో ఉంటున్నటువంటి నివాసం ఉంటున్నటువంటి వ్యక్తులకి నోటీసులు జారీ చేయాలి. అలాంటి నోటీసులు ఎలాంటి కూడా సర్చ్ మెమోస్ ఇష్యూ చేయకుండా డైరెక్ట్ ఇంట్లోకి దూరి డోర్స్ పెట్టుకోవడం అంటే ఇది వచ్చిన వాళ్ళు పోలీసులా, దొంగలా, లేకుంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలా మాకు ఎట్లా తెలుస్తుంది? దౌర్జన్యంగా ఇంట్లోకి దూరడం అంటే ఇది అన్యాయం. ఇది ఇలాంటి విషయాల్లో ఇలాంటి ర్యాండమ్ సర్చెస్ కానీ లేకుంటే ఇట్లా బ్లాంకెట్ సర్చెస్ చేయొద్దని సుప్రీంకోర్టు గతంలో కూడా అనేక సార్లు పోలీస్ డిపార్ట్మెంట్కి మొట్టికాయలు వేసింది. అయినప్పటికీ కూడా వాటన్నిటిని అధిగమిస్తూ దుర్మార్గంగా బీఆర్ఎస్ క్యాడర్ని ఒక భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఈ యంత్రాంగం, అధికార యంత్రాంగం కూడా ఈ విధంగా చేయడం ఏం బాగాలేదు. ఇది చాలా దుర్మార్గం అండి.
అంటే ఎట్లా చూడ, అధికారులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. కొన్ని అనుమానాలు ఉన్నాయి. సో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆ నేపథ్యంలో వచ్చి తనిఖీలు చేస్తూ ఉన్నాము. సో అది మా డ్యూటీ అంటున్నారు కదా వాళ్ళు కూడా.
మర్రి జనార్దన్ రెడ్డి గారు లా అబైడింగ్ సిటిజన్, వాళ్లకు అధికారం ఉంది, సెర్చ్ చేసేటువంటి అధికారం ఉంటే దానికి కొన్ని ప్రొసీజర్స్ ఉన్నాయి.
కొన్ని ప్రొసీజర్స్ ఉన్నాయి, కొన్ని సేఫ్ గార్డ్స్ ఉన్నాయి. ఆ సేఫ్ గార్డ్స్ ఎలాంటివి కూడా ఫాలో కాకుండా, ఎలాంటి జీడీ ఎంట్రీ చేయకుండా వచ్చినప్పుడు వచ్చిన వాళ్ళు మేము పలానా పలానా, నేను పలానా ఆఫీసర్ని, నా డెసిగ్నేషన్ ఇది, మేము సెర్చ్ చేయడానికి వచ్చినామని సెర్చ్ మేము ఇవ్వాలని చట్టం చెప్తా ఉంది. అలాంటి నిబంధనలు లేవు. రెండోది 185 BNSS ప్రకారం సెర్చ్ చేయడానికి వచ్చినప్పుడు వితౌట్ వారెంట్ వచ్చినప్పుడు సెక్షన్ 2 ప్రకారం, సబ్ సెక్షన్ 2 ప్రకారము లోపలికి వెళ్ళినప్పుడు వీడియో రికార్డింగ్ చేయాలి. మేము ఫస్ట్ నుంచి కూడా వీడియో రికార్డింగ్ చేయమంటే అధికారులు రికార్డింగ్ చేస్తలేరు. వాళ్ళు ఆఫీసర్ వాళ్ళు మా నాయకుని ఇంట్లోకి పోయి డోర్లు పెట్టుకొని మమ్మల్ని ఎలవ్ చేయకుండా, వీడియో రికార్డింగ్ చేయకుండా ఏం చేస్తూ ఉండరు? అసలు వచ్చింది ఎవరు? కొంతవరకు ఒక గంట సేపు అయితే మాకు వచ్చింది ఎవరు? మరి రౌడీలా, లేకుంటే గుండాలా, లేకుంటే ప్రత్యర్థి పార్టీ నాయకులా? మాకు అర్థం కాలేదు. లోపలికి దూరి డోర్లు పెట్టుకుంటే తర్వాత చెప్తారు ఎలాంటి మెమో లేదు. ఎలాంటి ఇంకోటి, ఎప్పుడైనా సెర్చ్ చేయడానికి వచ్చినప్పుడు లోకల్గా ఉన్నటువంటి వ్యక్తుల్ని ఇద్దరిని విట్నెస్ని లోపల తీసుకుపోవాలా? ఎందుకు తీసుకుపోలేదు? ఇన్ని రూల్స్ వైలేట్ చేసి ఫండమెంటల్ రైట్స్ని మరి వైలేట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని అడుగుతున్నా.
దీనికి సంబంధించి లీగల్గా ఏమైనా బీఆర్ఎస్ పార్టీ వెళ్తుందా ఏంటి?
ఖచ్చితంగా ఇది ఇల్లీగల్ ఇంట్రూషన్ అంటారు దీన్ని. ఎలాంటి సమాచారం ఇవ్వకుండా లోపలికి వచ్చింది ఎవరో కూడా మేము మాకు రివీల్ చేయకుండా డైరెక్ట్ ఇంట్లోకి దూరి డోర్లు పెట్టుకోవడం అంటే ఇది ఇల్లీగల్ ఇంట్రూషన్ అవుతుంది. ఖచ్చితంగా ఇది violation of article 21 fundamental right కాబట్టి దీని మీద హ్యూమన్ రైట్స్కి ఇస్తాము. దీని మీద సంబంధించిన పోలీస్ అధికారులకు కూడా పోలీస్ కంప్లైంట్ కూడా మేము చేస్తాము. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఎవరో చెప్పాలా, మెమో ఇవ్వాలా, లోకల్గా ఉన్న ఇద్దరు విట్నెస్లు తీసుకెళ్ళాలా. ఈ సూత్రాలు, ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్, చట్టం చెప్తున్న నిబంధనలు ఏది కూడా ఫాలో కాకుండా ఇంట్లోకి దూరడం అంటే ఇది ప్రైవసీని వైలేట్ చేసినట్టే, fundamental rights violation clear cut.
అంటే ఎట్లా చూడొచ్చు ఓవరాల్గా ఈ ఉప ఎన్నికలకు సంబంధించి అప్పటి నుంచి ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీని ఏదో విధంగా టార్గెట్ చేస్తున్నట్టే అనిపిస్తుంది, మీ నాయకులు కూడా ఆరోపిస్తున్నారు. సో ప్రభుత్వానికి ఓటమి భయం ఏమైనా కలిగిందనొచ్చు ఈ విషయంలో?
ప్రజల్లో పల్సు చూస్తూ ఉంటే క్లియర్గా అర్థమవుతా ఉంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద తెలంగాణ ప్రజలకు విశ్వాసం, నమ్మకం కోల్పోయారు. ఎప్పుడెప్పుడు అవకాశం వస్తుందో వారికి గుణపాఠం చెబుదాం అనే తరుణంలో ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఉంది. జూబ్లీహిల్స్లో ఎక్కడ కూడా సర్వేలు చూసినప్పటికీ కానీ ప్రజల పల్సు చూస్తూ ఉంటే బీఆర్ఎస్ గెలిచేటువంటి ఇది అర్థమైపోతూ ఉంది. కాబట్టి వాళ్ళు ఒక ఫ్రస్ట్రేషన్కి గురయ్యి వాళ్ళు ఏం చేస్తారు అంటే మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయాలని బీఆర్ఎస్ ప్యాడర్ని భయభ్రాంతులకు గురి చేసి డైవర్షన్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం నియోజకవర్గంలో ఉండకుండా పక్కకు ఉన్నటువంటి కూకట్పల్లికి ఇక్కడికి తీసుకొచ్చి అక్కడ వాళ్ళు అనుకునేవన్నీ చేయాలనేటువంటి దురుద్దేశంతో, దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఇవన్నీ జరుగుతున్నాయని మేము అనుకుంటా ఉన్నాం.
ఎట్లా చూస్తారు ఈ తనిఖీలు చేస్తూ ఉన్నారు ప్రభుత్వం నుంచి అటు అధికారులు?
అంటే ఓడిపోతున్నాం కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్లో ఇటువంటిది ఒక టాక్టిక్స్ అంతే. నిజంగా నువ్వు తనిఖీలు చేయాలనుకుంటే నువ్వు పద్ధతిగా రా, మీడియాని అనుమతించు. మీడియా ఒక్కరిని అనేది ఇంతమంది మీడియాలు ఉన్నారు, ఒక్కరినన్నా పర్ఫెక్ట్గా అనుమతించి నువ్వు చేసుకో, ఎవడొద్దన్నాడు. కానీ 700 మంది పోలీసు వాళ్ళని తీసుకొచ్చి ఒక యుద్ధం చేసినట్లు ఈ ఏరియాలో. ప్లస్ ఇంకోటి, ఇది జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో లేదు ఇల్లు, ఇది కూకట్పల్లిలో ఉంది. మర్రి జనార్దన్ రెడ్డి గారి సొంత ఇల్లు. ఆయనను కూడా లోపల కొనిస్తలేరు, మమ్మల్ని కూడా లోపల కొనిస్తలేరు.
అంటే నువ్వు ఈ 3-4 రోజులు ఏదో భయం క్రియేట్ చేయాలి, మాలాంటి నాయకులు వెళ్ళిపోయేటట్లు చేయాలి, లేదంటే మమ్మల్ని మా వెనకాల ఉన్న మా కాన్స్టిట్యున్సీ లీడర్లను భయపెట్టించి కాన్స్టిట్యున్సీకి పంపించాలి, మా ఇష్టం ఉన్నట్లు జూబ్లీ సెలెక్షన్ చేసుకోవచ్చు అనుకుంటారు. ఆ ఫ్రస్ట్రేషన్కి వెళ్ళి వచ్చిందే ఇటువంటి కార్యక్రమం. ఆ ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళి వచ్చిందే మొన్న ముఖ్యమంత్రి గారి స్పీచ్. ఆ ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళి వచ్చిందే ఎమ్మెల్యే క్యాండిడేట్ గారి బెదిరింపులు. ఇలా బెదిరింపులతోటి ఓట్లు పడవు, పనితోటి ఓట్లు పడతాయి. మీ పనితీరు 2 ఏళ్ల కాలంలో ఏం చేసిరన్నది తెలంగాణ సమాజానికి మొత్తానికి తెలుసు, ఇలా జూబ్లీహిల్స్ ప్రజలకు తెలుసు. కేసీఆర్ 10 ఏళ్ల కాలం ఏం చేసిండు, మీరు ఇలా 2 ఏళ్ళ ఎన్ని మాటలు చెప్పిర్రు, ఎన్ని అబద్ధపు హామీలు ఇచ్చిర్రు, ఏది నిలబెట్టుకోలేదు కాబట్టి మీకు వాత పెట్టడానికే రెడీగా ఉన్నారు జూబ్లీహిల్స్ ప్రజలు.
ఈ తనిఖీలకు సంబంధించి అధికారులు ఏం చెప్తున్నారు? వాళ్ళు ఎందుకు అసలు అంటే పక్క నియోజకవర్గానికి వచ్చి చేయాల్సిన అవసరం ఏమున్నా మీతో ఏం మాట్లాడారు?
తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మేము అడిగినాం, రిటర్న్గా ఏముంది నీకు ఆర్డరు, సర్చ్ చేస్తున్నావు కదా, ఏం ఆర్డర్లు రిటర్న్గా లేదు, మరి ఎట్లా వచ్చినట్టు ఓరల్గా వచ్చినాం అని చెప్పేసి మేము ఆర్ఓకి ఫోన్ చేసి అడిగినాం, మేము చెప్పలేదని అంటాడు ఆర్ఓ. ఇప్పుడు ఈ ఎలక్షన్కి సంబంధించిన ఆర్ఓ అయితే ఆయనకు ఐడియా ఉండాలి కదా. అంటే ఎవరంతా వాళ్ళు ఇప్పుడు ఎవరైతే సర్చ్కి వచ్చిండో ఆయన మెడల్ వేసుకున్నది, ఆయన ఈ కార్మిక నగర్లో కాంగ్రెస్ లీడరు, ఓ మెడల్ అది వేసుకొని వచ్చిండు, సర్చ్ చేస్తున్నారు. అంటే రాజ్యం ఉంది కదా, పోలీసులు ఉన్నారు, ప్రభుత్వం ఉంది, ఇష్టారాజ్యంగా చేసుకుంటూ పోతామంటే ఈ అన్నిటికీ మూల్యం చెల్లించుకునే రోజు ఒక రోజు వస్తుంది. అది ముందే నీకు జూబ్లీహిల్స్ ఎలక్షన్లు వచ్చింది, ఆ రోజు తప్పనిసరిగా ప్రజలు తీర్పిస్తారు మీకు.
లీగల్గా వెళ్తున్నారా సార్ దీనికి సంబంధించి?
వెళ్తాం కదా తప్పనిసరిగా.
ప్రభుత్వానికి ఏం చెప్తారు?
ప్రభుత్వం చెప్పేది ఇటువంటి చీప్ టాక్టిక్స్ తోటి ప్రజల మనసు గెలుచుకోలేరు. మీరు ఏదైతే 2023లో హామీలు ఇచ్చిరో గా హామీలు నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే గా హామీలు నిలబెట్టుకుంటారో ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి ఉంటుంది. ఇలా అవి నిలబెట్టుకోలేదు కాబట్టి 2 ఏళ్ల కాలంలో 2 ఏళ్ళు అయ్యేపాయ్ ఆ ఫ్రస్ట్రేషన్లో మీరున్నారు. మీరు ఏదైతే మాటిచ్చిరో, ఏదైతే మాటిచ్చి గెలిచినారో దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నమే చేయమని నేను కోరుతా ఉన్నాను.
మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు తనిఖీలు చేసారు, ఏం చెప్తే ఏమన్నా దొరికిందంటున్నారా మరి లేకపోతే?
ఇడిచిన డ్రాయర్లు బనీళ్ళు దొరికినాయి గంతే. వాళ్ళు కూడా మా వాళ్ళు వచ్చి చూపించారు. కార్యకర్తలు బ్యాగులు మొత్తం తీస్తే ఏం దొరికినాయి, గవి దొరికినాయి.
మరి ఇంత ఓవర్ యాక్షన్ ఎందుకు అంటున్నారు?
అదేంటున్నా ఓవర్ యాక్షన్. పొద్దుటి నుంచి మధ్యాహ్నం ఇలా హాఫ్ డే మొత్తం మా పని ఖరాబ్ అయ్యి, మీ పని ఖరాబ్ అయిపోయి. ఇవాళ మేము దాదాపు 10 మంది మాజీ ఎమ్మెల్యేలు ప్రచారం విడిచిపెట్టి ఇక్కడికి వస్తుంది. ఇవాళ మాకు హాఫ్ డే అయితే ఖరాబ్ చేసిరు కదా వాళ్ళు. అంటే అది కూడా ఒకటి పొలిటికల్ గేమే అనిపిస్తుంది నాకు. అంటే ప్రచారాన్ని అడ్డుకోవడం, అందరినీ డిస్టర్బ్ చేస్తే అందరు ఈడికే వస్తారు కదా.
మీ ప్రచారాన్ని అడ్డుకోవడం.
ఇవాళ హాఫ్ డే అయితే బాగా కదా, ఉన్నది ఇంకా 2 రోజులు.
ఈరోజు మరి 7 గంటల నుంచి మరి పోలీసు యంత్రాంగం మరి ఎలక్షన్ కమిషన్ వారు అధికారులు వచ్చి మా రాజకీయ గురువారులు ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీంద్రరావు గారు ఇప్పుడు ఇక్కడ 2 నెలల నుంచి ఉండడం జరుగుతుంది. ఇది వాస్తవంగా కూకట్పల్లి నియోజకవర్గం, ఇది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రజలకు రాదు.
జూబ్లీహిల్స్ పరిధిలోకి రాదు, ఇది ఎలక్షన్ కోడ్లో లేదు. మాకు సమాచారం ఇవ్వకుండా, మా సార్కు సమాచారం ఇవ్వకుండా వచ్చి మరి అలా రైడ్ చేయడం జరిగింది. ఈ రైడు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాగంటి సునీత మా భారీ మేడతో గెలవబోతుందనే అన్ని సర్వేలు తేల్చడంతో మరి ఎటు రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏమి తోచక మరి ఈ రకంగా వ్యవహరిస్తున్నారు.
రేవంత్ రెడ్డి చేపిస్తున్నారు అనుకుంటారు ముఖ్యమంత్రి?
పక్కా రేవంత్ రెడ్డి పోలీసులు అందరు కలిసి మరి ఈ విధంగా చేస్తుండని మా డిమాండు. ఏదేమైనా రేవంత్ రెడ్డి మరి ఈ రాబోయే వారం రోజుల్లో మేము ఎట్లనైనా భారీ మేరతో గెలవబోతున్నాం. నీ సీటు పోవటం పక్కా, నిన్ను ముఖ్యమంత్రిని మార్చడం పక్కా. ఆల్రెడీ మీ అధిష్టానం కూడా మరి రేవంత్ రెడ్డిని మార్చాలనే ఉద్దేశంతో ఉన్నది. ఈ ఉప ఎన్నికతోటి నీ పతనం ఖాయమని సందర్భంగా మేము తెలుస్తున్నాం.
ఓన్లీ బీఆర్ఎస్ నాయకుల ఇంట్ల మీద తనిఖీలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి అంటే మీ మీద ఒక నిఘా
మా కార్యకర్తలను ఈ రహమత్ నగరు డివిజన్లో మా బూత్ కన్వీనర్లను కానీ మా కార్యకర్తలను కూడా రకరకాల ఇబ్బందులు పెట్టుతూ మరి మా కార్యకర్తలని తిరగకుండా మా కార్యకర్తలని అన్ని రకాల ఇబ్బందులు పెడుతూ వారే డబ్బులు పంచుకుంటూ వారే జనాలకు పైసలు పంచుకుంటూ మా మీద అపండవలు ఇస్తున్నారు. రేవంత్ రెడ్డి నీ పతనం ఈ జూబ్లీ ఉప ఎన్నికతోటే ఖాయమైంది.
మనతో పాటు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు. ఏదైతే ఇవాళ తనిఖీలు చేశారో దాని గురించి మనతో మాట్లాడేందుకున్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఏముందమ్మా, ఎలక్షన్ వచ్చిందంటే ఆటోమేటిక్గా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళని వేధింపడం ఖాయం. అందులో భాగంగానే మా ఇంటికి 7 గంటలకు ఎలక్షన్ కమిషను 500-600 మంది పోలీసులు వచ్చారు. సోదాలు నిర్వహిస్తుంటే మేము మాకు తెలుసుకొని ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వచ్చినాము. వచ్చిన తర్వాత వాళ్ళు అడిగినా మా 3 గంటలు 4 గంటలు మాకు ఇంట్లోకి పోయి మా సమక్షంలో మీరు పంచనామా చేయమని అడిగినాం. వాళ్ళు మా సమక్షంలో పంచనామా చేయలేదు. 4 గంటల తర్వాత పర్మిషన్ ఇచ్చి ఇప్పుడు ఏమైతే చివరికి తెలిసింది ఏంటంటే మీ ఇంట్లో మాకేం దొరకలేదు అని చెప్పి పంచనామా రాసి ఇచ్చిపోయారు. మేమేం అడిగినాం, మీరు పోలీస్ 3 గంటలుగా మమ్మల్ని ఎందుకు మీరు పర్మిషన్ మా ముందర చేయకుండా మీరు చేసిన డ్రామా ఏంటి అంటే చివరికి తెలియదు ఏంటంటే అక్కడ రహమత్ నగర్లో కాంగ్రెస్ కార్పొరేటరు సిఎన్ రెడ్డి గారు మంచి స్వచ్ఛందంగా డబ్బులు వస్తున్నాడు. మేము క్యాడర్ అందరినీ ఇక్కడ తిప్పేసుకుని మేము ఇక్కడ ఉంటే వాళ్ళు 2-3 గంటలు మాకు టైం ఇస్తే ఈ పని చేసుకోవద్దని కావాలని డైవర్షన్ పాలిటిక్స్ చేసారు. ఇందులో ఎటువంటి డబ్బులు నిన్న స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఏం చేస్తారో ఏం పోలీసులు వాడుకుంటారో ఎవరిని వాడుకుంటారో వాడుకోండి, ఎంత డబ్బునైనా ఇవ్వండి, ఏమైనా చేయండి, కానీ జూబ్లీహిల్స్ గెలిచి నా దగ్గర రండి, లేకపోతే మీ మంత్రి పదవులు పోతాయి, నా ముఖ్యమంత్రి పదవి పోతుంది, దాన్ని మీరు సన్నద్ధమైతే చూడండి అని చెప్పి నిన్న వార్నింగ్ ఇచ్చిండు. ఇలా స్టార్ట్ అయింది. నాకు తెలిసి పొన్నం ప్రభాకర్ గారు మంత్రి ఎట్లయినా అడ్డిమారు గుడి దెబ్బ అయినట్టు నాకు తెలిసి. ఆయనకు రూల్స్ తెలియదు, ఏం మాట్లాడతారో తెలియదు, ఏం చేస్తారో. ఈ నా ఇల్లు ఎక్కడుంది? కూకట్పల్లి నియోజకవర్గంలో ఉంది. ఎంసీసీ రూల్ ప్రకారంగా ఒక నియోజకవర్గం కానీ ఇంకో నియోజకవర్గంలో చెక్ చేయాలంటే ముందు local chief election commission permission తీసుకోవాలి కదా. మరి అది ఆయన తప్పుడు తెలియదా? ఏదో ఒకటి మైక్ ముందర పెడితే మాట్లాడేస్తే అయిపోద్దా?
మైక్ మన పొన్నం ప్రభాకరే ప్రచారానికి పోతే పోయి ఏం ముఖం పెట్టుకుని వచ్చినామంటే ముఖం అటు మళ్ళీ పోయాడు. అది తెలియదా? అది తెలిసే ముఖ్యమంత్రి గారు చెప్పారు, అయ్యా మేము పబ్లిక్ ఇట్ల పోతే ఓటు అడగనికి పోతే ఏం చేసినామని ఓటు అడగనికి వచ్చినామని చెప్తున్నామంటే అప్పుడు ముఖ్యమంత్రి గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ఏమైనా వాడుకోండి, పోలీసులు వాడుకోండి, ఏదైనా వాడుకోండి, మీరు డబ్బులు ఇవ్వండి, ఏదైనా గెలిచి రండి అని చెప్పి ఇచ్చినందుకే కదా ఇలా మంత్రులు. ఎంత మంత్రులు అండి? దేశ చరిత్రలో ఎన్నికలు ఉప ఎన్నికలు జరిగినాయి, కానీ ఎన్ని ఒక ముఖ్యమంత్రి అయినా దాఖలాలు ప్రచారం చేసిండా? ఒక్కసారి పోతే గగనం. నువ్వు 15 మీటింగులు పెట్టినావు ఒక ముఖ్యమంత్రి, రోజుకు ఒక్కొక్క బస్తీలో పోయి మంత్రులు కూర్చుంటున్నారు. ఒక బస్తీలో 20 ఓట్లకు 30 ఓట్లకు పోయి ఒక బస్తీలో మీకు పెడుతున్నాడు. మీకు ఏం కావాలంటే అది ఇస్తున్నాడు, మందు ఇస్తున్నాడు, మందు బిర్యానీలు ఇస్తున్నాడు, మీటింగులు పెట్టి మీకు దండం పెడతా, నా మంత్రి పదవి పోతుంది, మా నియోజకవర్గం వెళ్ళి ఎక్కడైనా సెటిల్ అయ్యి ఓట్లు వస్తే వాళ్ళని పట్టుకున్నారు. ఎక్కడ ఉంటే వాళ్ళ కమ్యూనిటీ వైజ్గా వాళ్ళ కార్పొరేటర్, మీ కార్పొరేషన్ చైర్మన్లు, మాజీ చైర్మన్లు, ఎమ్మెల్యేలు ఎంతమంది అండి? దండుపాలెం బ్యాచ్ అంతా వచ్చి ఇక్కడ పడిపోయింది కదా ఈ డివిజన్ మీద. ఈ జూబ్లీ వరదలు వచ్చి రైతులకు పత్తి కొనుగోలు లేవంటే అక్కడ పట్టించుకునేటోడు లేడు, పత్తి కొనేవాడు లేడు, వడ్లు కొనేవాళ్ళు లేరు, కొనుగోలు కేంద్రాల మీద ధ్యాస లేదు, పత్తి కొనుగోలు కేంద్రాల ధ్యాస లేదు. ఒకటే ధ్యాస జూబ్లీహిల్స్ గెలవాలి. ఒక జూబ్లీహిల్స్ గెలిపోతే మీ పీఠం పోతుందా? ఇంకా 3 ఏళ్ళు ఉంటావు కదా, ఇప్పుడైతే ఏం పోదు కదా, నీ పదవి అయితే ఏం పోదు కదా, మీ పదవి పోదు కదా. భయం భ్రాంతులకు గురి చేయాలి, మరి ఇక్కడ పని చేయకుండా చేయాలి అనే ఉద్దేశంతో కదా చేసేది. ఇంకేముంది
కొన్ని ఆరోపణలు వస్తున్న తక్కలపల్లిని మీ ఇంటి దగ్గర పెట్టుకొని ఏదో ప్రచారం చేయబోతున్నారు.
చూడండి, ఇది హైదరాబాద్ మహానగరం, చాలామందికి చాలామంది బంధువులు ఉంటారు. మీరు ఎక్కడ మీ ప్రాపర్ మీరు ఇక్కడ ఉంటారు. మీ ఊరు నుంచి బంధువు వస్తే మా ఇంట్లో ఉండు బయట ఎందుకు ఉండవు అని అడగరా మీరు? ఇదేం రాజ్యాంగం అండి? ఇదేం రోజు కొత్త కొత్త రాజ్యాంగాలు తీసుకొస్తున్నారు, కొత్త కొత్త రాజ్యాంగాలు, కొత్త కొత్త రూల్. రోజు రేవంత్ రెడ్డి సాయంత్రం ఏదో వస్తే రాసేసి మీకు అమలు చేయమని మీడియాకి చెప్తున్నాడు, అమలు చేయమని. నాకు ఫ్రెండ్ అయినా నా సహచర మా కలిసి పనిచేసిన 14 సంవత్సరాల నుంచి మేము కలిసి పనిచేస్తున్నాం. ఆయనకు అకామిడేషన్ లేదు కాదు, నా ఇల్లు ఖాళీగా ఉంది ఉండమని చెప్పడం తప్పు ఎట్లయితుందండి? ఎప్పుడు తప్పు అవుతుంది? అది ఓ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ కాదు, కూకట్పల్లి నియోజకవర్గంలో ఉన్నాడు ఆయన. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉండంటే అది తప్పు. నీవు అది బయటికి డబ్బులు తీసుకుపోతుంటే నువ్వు పట్టుకో, ఇల్లు సాదాలు చేయాలి ఏంటండి?
ఇల్లు సోదాలు చేశారు కదా, ఏం దొరికింది?
ఏం దొరికింది? 2 అండర్వేర్లు, 2 బనీళ్ళు, ఒక టవాల్ దొరికింది, తీసుకొని పోమని చెప్పిన. కానీ
ఏం చెప్తారు సార్ రేవంత్ రెడ్డికి? ఏం చెప్తారు ప్రభుత్వానికి? మీ
ఏం చెప్తామండి ఇదే ఇక మీరు ఏం చెప్తారో మీరు చెప్పండి. పబ్లిక్ చెప్తున్నారు కదా, మీరు పబ్లిక్ పోయి ముందర పెట్టండి. పో చీ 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 వాళ్ళ మూడ వాళ్ళ ముఖాన్ని ముఖాన్ని చెప్తున్నారు కదండి. మేము చెప్పేదండి వాళ్ళే చెప్తారు పబ్లిక్.
తనిఖీల విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వం డైవర్ట్ చేసింది, కావాల్సుకునే బీఆర్ఎస్ నాయకుల ఇంట్లపైన రైడ్ చేసింది. సో ఎక్కడో పక్కన నియోజకవర్గంలో ఉన్నటువంటి కూకట్పల్లికి సంబంధించిన నియోజకవర్గంలో మర్రి జనార్దన్ రెడ్డి ఇల్లు ఉంటే సో ఇక్కడికి వచ్చి తనిఖీలు చేయడానికి అవసరం ఏమొచ్చింది? ఎలాంటి ఇక్కడ ఖచ్చితంగా ప్రభుత్వము ఏదో పన్నాగం పండింది. అదేవిధంగా కాంగ్రెస్ నేతకు సంబంధించి సిఎన్ రెడ్డి డబ్బులు పంచుతూ ఉన్నాడు. సో దానికోసమే ఇవాళ దాదాపు 3 నుంచి 4 గంటల వరకు ఇక్కడ తనిఖీలు చేశారు. సో డైవర్ట్ చేసిరంటూ కూడా మర్రి జనార్దన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి అంశం. సో పూర్తిగా చివరికి ఇక్కడ తేల్చింది ఏది ఉందని అంటే వారు కూడా కనీసం ఇక్కడ దుస్తులే ఉన్నాయి తప్ప డబ్బులు ఎలాంటివి లేవు, కావాల్సిన రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇక్కడ డైవర్ట్ పాలిటిక్స్ చేసిరు. బీఆర్ఎస్ పార్టీ గెలుపుని కాంగ్రెస్ ఓర్చుకోలేకపోతా ఉంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి ఓటమి తప్పదు, బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఖాయమంటూ కూడా మాట్లాడుతున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాం.